కొడాలి నానిని నువ్వు తిరగొద్దని ఆపేశారండి, మళ్ళీ ప్రజాక్షేత్రంలో సీరియస్ గా ఉంటారు. ఇప్పుడు ఈ గుడివాడ నియోజకవర్గం నుంచి నేను 4 సార్లు అవకాశం ఇచ్చి 20 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఎన్నుకుంటే, నువ్వు ఓడిపోయిన తర్వాత గుడివాడ మొహం చూడకుండా సంవత్సరం ఉన్నావంటేనే గుడివాడ ప్రజలు ఆలోచిస్తున్నారు. అలాగే రాష్ట్ర ప్రజలు కూడా డెఫినెట్ గా అనుకుంటారు, పవర్ ఉన్నప్పుడు ఏముంది, పవర్ ఉన్నప్పుడు పవర్ is power. Ultimate గా పవర్ ఉన్నప్పుడు ఎవరైనా మాడతారు, ఎవరైనా ఏదైనా చేస్తారు. పవర్ లేనప్పుడు చేస్తే అది గ్రేట్. నువ్వు వచ్చి నువ్వు యాక్టివ్ అయినా గతంలో నువ్వు మాట్లాడినట్టు మాట్లాడగలిగితే వైసీపీ శ్రేణులంతా హర్షిస్తాయి. కనీసం నీకు ఆ దమ్ముందా మాట్లాడితే చంద్రబాబు నా మీద పోటీ చేయి, లోకేష్ నా మీద పోటీ చేయి, నీ మీద ఎందుకు పోటీ చేస్తారు? వాళ్ళు ఇచ్చిన బీ ఫారం తీసుకుని 2 సార్లు ఎమ్మెల్యే నువ్వు, వాళ్ళు ఇచ్చిన బీ ఫారం ఇచ్చిన అభ్యర్థి చేతిలో ఓడిపోయి పిచ్చివాగుడు వాగి ఏ రోజు రివ్యూ మీటింగ్ పెట్టకుండా, పనిచేయాల్సిన రోజు పని చేయకుండా, మంత్రిగా నీకు అవకాశం వచ్చిన రోజు నీ మార్క్ ఏముంది సివిల్ సప్లైస్ మీద? నువ్వు సివిల్ సప్లైస్ అది చేసే ఇది చేసానని చెప్పగలవా? నేను కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ గా పనిచేస్తే దాని దేశంలో నెంబర్ 1 స్థానంలో పెట్టా, 15 కోట్ల లాభాన్ని 85 కోట్లు పెంచా, టర్న్ ఓవర్ డబుల్ చేసా, 5,000 కోట్లు 10,000 కోట్లు చేసా, 150 మందికి ఉద్యోగాలు ఇచ్చా అని చెప్పగలను. నువ్వు చెప్పడానికి ఏమైనా ఉందా? రివ్యూ మీటింగ్ అయినా చేసావా? మళ్ళీ వచ్చి బుట్టలు ఎడదామని వద్దాం అనుకున్నావా? కమాన్ రా, ఎదురు చూస్తున్నారు నువ్వు ఎప్పుడు వస్తావని.